ప్రియమైన వారులారా, బాగున్నారా? మరొక వచనం ధ్యానించుకుందాం. యాకోబు వారిని చూచి ఇది దేవుని సేన అని చెప్పి ఆ చోటికి మహనయీము అని పేరు పెట్టెను. ఆదికాండము 32:2. దైవికమైన సమావేశం. యాకోబు దేవదూతలను దేవుని సేన అని గుర్తించాడు. ఇది ఆత్మీయ మేల్కొల్పును సూచిస్తుంది. ఆ ప్రదేశానికి పేరు పెట్టడం. యాకోబు ఆ ప్రదేశానికి మహనయీము అని పేరు పెట్టాడు. దీని అర్థం రెండు సేనలు లేదా రెండు గుంపులు. ఇది బహుశా తన సొంత సేనను మరియు దేవదూతల సేనను సూచిస్తుంది. ఈ వచనం యాకోబు జీవితంలో దేవుని ఉనికి గురించి పెరుగుతున్న అవగాహనను స్పష్టం చేస్తుంది. ఇది ఏశావుతో తిరిగి కలవడానికి మరియు అతని నిరంతర ఆత్మీయ వృద్ధికి వేదికను ఏర్పాటు చేస్తుంది. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ఆమెన్.